ఫస్ట్ టైం ఈసారి వాళ్ళ గ్రామంలో ఉన్న పోలింగ్ బూత్ అలాగే ఉంది కానీ ఆ బూత్లో వాళ్ళ ఓట్లు ఏమీ లేదు వాళ్ళు పక్క గ్రామానికి నాలుగైదు కిలోమీటర్లు ప్రయాణం చేసి పక్క గ్రామానికి వెళ్ళి ఓట్ వేయాల్సిన పరిస్థితి ఇదే విషయాన్ని గడిచిన మూడు రోజులుగా మీడియా సమావేశంలో చెప్పాను అట్ ద సేమ్ టైం ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్లాం ఈ బ్రత జిల్లా ఎన్నికల అధికారికి లాస్ట్ ఎన్నికల అధికారికి ఇంత దృష్టికి తీసుకెళ్లాం ఇప్పుడు ఇది సరిపోదు అన్నట్టుగా ఫర్దర్ అప్డేటెడ్ కుట్రం కూడా జరుగుతూ ఉంది నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి నుంచి ఎల్లిపల్లి గ్రామంలో అదేవిధంగా నలకట్టిపల్లి గ్రామంలో కొత్తపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు ఇంటింటికి పోయి డబ్బు పంచడం డబ్బు పంచడంతో పాటు ఇప్పటికే ప్రభుత్వం దాదాపు ఒక ఎనభై తొంభై శాతం ఇండ్లకు ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి ప్రతి ఇంటికి ఓటర్ స్లిప్ వెళ్ళింది ఆ ఓటర్ స్లిప్లో చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క పేరు వాళ్ళ యొక్క సీరియల్ నెంబర్ వాళ్ళు ఏ బూత్కి వెళ్ళి ఓటేయ్యాలనే సమాచారం ఆ ఓటర్ స్లిప్లో ఉంటుంది ఇప్పుడు టీడీపీ నాయకులు చేస్తూ ఉన్న తంతి ఏంటంటే డబ్బు ఆ ఓటర్ స్లిప్ వెనక్కి తీసుకుంటా ఉన్నారు ఆ ఓటర్ స్లిప్ వెనక్కి తీసుకోవడంతో ఆ ఓటర్ పరిస్థితి ఏంటంటే తన ఓటు ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి ఆ ఓటర్కి ఏర్పడుతుంది అంటే ఆ ఓటర్ ఆ ఓటర్ స్లిప్ లేకపోతే ఆ ఓటర్ స్లిప్ వెనక్కి చేస్తే ఇప్పటికే పోలింగ్ బూత్లన్నీ కూడా మారిపోయినాయి అస్తవ్యస్తంగా పోలింగ్ బూత్స్ మారిపోయిన పరిస్థితి మనం చూసినాం ఇప్పటికే దానికి తోడు ఇప్పుడు ఓటర్ దగ్గర ఓటర్ స్లిప్ లేకపోతే ఏ బూత్కి వెళ్ళి ఓట్ వేయాలన్న స్పష్టత ఓటర్కి ఎలా ఉంటుంది సో ఓటర్ ఈస్ కెప్ట్ ఇన్ డార్క్ ఏ బూత్కి వెళ్ళి నేను ఓట్ వేయాలన్న స్పష్టత ఓటర్కి ఉండే అవకాశమే లేదు దానికి కారణాలు రెండు ఒకటి ఈ బూతులు మార్చడం రెండోది ఓటర్ స్లిప్పులు డబ్బులు ఇచ్చి కలెక్ట్ చేసుకోవడం నిజంగా ఎన్ని కుట్రలు జరుగుతా ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి ముఖ్యంగా ఎన్ని ఎన్నికల కమిషన్ గమనించాలి మొద్దు నిద్రలో ఉన్న ఎన్నికల కమిషన్ ఇప్పుడైనా నిద్ర లేవాలి ఓటర్ ఓటేయడం అనేది ఫండమెంటల్ రైట్ అది ఫండమెంటల్ రైట్ ను ఎన్నికల కమిషన్ కాలరాస్తా ఉంది కాపాడలేకపోతా ఉంది తక్షణమే ఇప్పుడైనా ముద్ర మొద్దు నిద్ర నుంచి లేచి తక్షణమే ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకొని మళ్ళీ మండలంలోని వేల ఆరు వందల ఓటర్లకు తక్షణమే ఓటర్ స్లిప్పులు ఇవాళ రాత్రికల్లా ఎట్టి పరిస్థితుల్లో పంచే దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఎన్నికల కమిషన్ను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏని పరిస్థితుల్లో ఓటర్ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇప్పటికే ఓటర్ స్లిప్పులు టీడీపీ వాళ్ళు బలవంతంగా తీసుకుంటూ ఉన్నారు ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది ఏ బూత్కి వెళ్ళి ఓటు వేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది ఇప్పటికే మొత్తం మార్చేశారు కాబట్టి పోలింగ్ బూత్స్ అంతేకాకుండా అంతేకాకుండా దీనికి స్వయంగా మా మండల కన్వీనర్ పులివెందుల మండల కన్వీనర్ భాస్కర్ రెడ్డి ఉన్నారు అచ్చుకట్టు భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటికెళ్ళి వాళ్ళ కొడుకు అజయ్ అడిగి ఓటర్ స్లిప్ వెనక్కి అడిగారంట టీడీపీ వాళ్ళు మాకు ఓటర్ స్లీప్ వెనక్కి చేసేయని చెప్పి వాళ్ళ ఇంటి ఇంటికి పది ఎక్కడికి వెళ్ళి ఓటేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది అంటే మొత్తం నిన్న రాత్రి ఎదురుపల్లి గ్రామంలో దాదాపు ఒక ఇరవై ముప్పై ఇళ్ళు తప్ప మిగతా అన్ని ఇళ్లల్లో ఓటర్ స్లిప్స్ కలెక్ట్ చేశారు ఇవాళ పల్లె గ్రామంలో ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల ఇళ్లల్లో ఓటర్ స్లిప్స్ కలెక్ట్ చేశారు అంటే వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే ఫైనల్గా ఈ ఈ ఓటర్ స్లిప్స్ అన్ని తీసుకొని ఏం చేస్తారంటే ప్రజలకు క్లారిటీ ఉండదు ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలో వీళ్ళు దాన్ని ఎలా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటారంటే అధికార పార్టీ నాయకులు ఇప్పటికే జమ్మలమడుగు నుంచి కొండాపురం ముద్దునూరు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఒక వంద బండ్లలో నెలపెండు పిల్లల్లో దించారు మధ్యాహ్నం పులివెందల్లో ఇవాళ మధ్యాహ్నం ఒక జత బట్టలు పెట్టుకుని రమ్మని చెప్పారంట పులివెందల్లో దించి మిడ్ నైట్ అన్ని అర్లీ అవర్స్లో నెలపెట్టు పిల్లలు స్లిప్ చేసి వాళ్ళని క్యూలో పెట్టి ఈ కలెక్ట్ చేసిన ఓటర్ స్లిప్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా ఓటు పోయించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు అంటే ఎన్నికల ప్రక్రియ ఎంత ఘోరాతి ఘోరంగా అభాసపాలవుతా ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నారు అంటే బయట నియోజకవర్గం నుంచి బయటి మండలాల నుంచి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ ఊరికి రావడము వాళ్ళు ఈరోజు నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలెక్ట్ చేసినటువంటి ఓటర్ స్లిప్స్ అన్నీ కూడా వారి చేతికి ఇవ్వడము వాళ్ళు వెళ్ళి ఓటు వేయడం అంటే దొంగ ఓట్లు వేసే కార్యక్రమం చూసేదానికేమో కెమెరాల్లో లో ఎటువంటి గొడవలు కలిపి కానీ దొంగ ఓట్లు మాత్రం పడుతూనే ఉంటాయి లో ఎటువంటి అలర్జడీ ఉండదు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు కానీ నిరంతరాయంగా దొంగ ఓట్లు పడతాయి అసలు ఓటర్ ఏమో ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలో తెలియని పరిస్థితుల్లో అసలు ఓటర్ ఉంటాడు దొంగ ఓటర్ ఏమో ఈ టీడీపీ కార్యకర్తలు ఇచ్చిన స్లిప్పు తీసుకొని వచ్చి యథేచ్ఛంగా దొంగ ఓటు వేసి చెల్లిపోతాడు అధికారుల కోఆపరేషన్తో ఎన్నికల కమిషన్ కోఆపరేషన్తో ఎన్నికల కమిషన్ ఇప్పుడైనా ఈ మొద్దు నిద్ర నుంచి లేవాలా లేచి సత్వరమే మళ్ళీ మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టి ఈ వారం మిడ్ నైట్ లోపల ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఓటర్కు మళ్ళీ ఓటర్ స్లిప్ చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా ఎన్నికల ను మనవి చేస్తా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం